Hello hi friend, good morning అండి అందరికీ. చూసారు కదా, సిక్స్కి అయితే లేచాను అనమాట. సిక్స్కి లేచిన టైం అయితే అస్సలు సరిపోవట్లేదు. కానీ ఎర్లీగా లెగుద్దామంటే లెగాలనిపించట్లేదు ఈ మధ్య కొంచెం పనులు ఎక్కువయ్యి. ఇంకా నేనైతే లేచిన వెంటనే ఫస్ట్ టీ అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఎన్ని ఏమైనా కూడా టీ అయితే పెట్టుకొని ఒక పక్క అయితే లాస్ట్కి క్యారేజ్ కోసం రైస్ అయితే పెట్టేశాను. ఈ రోజు లాస్ట్ క్యారేజ్లో కర్రీ ఏంటంటే బొబ్బరి పప్పు అండి. మేమైతే అలసందలు అనేసి అంటాము. సేల్ చేస్తున్న దాంట్లోనే దానికి ఏమైనా తినాలనిపిస్తే అవి తీసి వండేస్తుంటాను అనమాట. లోపు అయితే టీ మరిపోయింది. అది దించేసిన తర్వాత పప్పు కూడా కడిగేసి పెట్టేశాను. ముందే కుక్కర్లో పెట్టేసి ఉంటే బాగుండేది, ఇంకెప్పుడు ఉడుకుతుందా లేట్ అయిపోద్ది అనేసి మళ్ళీ కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఇంకా అలాగే అందులో టమాటా, ఉప్పు, పసుపు, కారం కూడా వేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ కుక్కర్ పెట్టేశాను. అండ్ ఈ లోపు వచ్చేసి కొంచెం ఇల్లు అలా తుడిచేసుకున్నాను అనమాట. లాస్ట్ క్యారేజ్ కోసం అని మాత్రమే నేను ఫస్ట్ దాని క్యారేజ్ ప్రిపేర్ చేసిన తర్వాత అప్పుడు మిగతా పనులు అయితే చేస్తాను. లాస్యని స్కూల్లో జాయిన్ చేయకుండా ముందైతే ఫస్ట్ గిన్నెలు అవి తోమేసుకున్న తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైనా సరే ఫస్ట్ లాస్యకి వండేసిన తర్వాత మొత్తం ఇల్లు వాకిలి గిన్నెలు అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఫస్ట్ లాస్యకి వంట చేసిన తర్వాత మాకు వండుకుంటాము. మొత్తం వండుకోవడానికి అవ్వదు, ఎందుకంటే అదే ఒకేసారి, ఎందుకంటే మేము జనాలు ఎక్కువ కదా, సో అంత ఎర్లీగా అవ్వదన్నమాట. కాబట్టి లాస్యకి అచ్చంగా ఒకసారి వండి తర్వాత మళ్ళీ మేము వండుకుంటాము. ఈ లోపు వచ్చేసి మా ఆయన పని స్టార్ట్ చేస్తానని ఎర్లీగానే మొదలు పెట్టేశారనమాట. ఆరున్నర అలా అవుతుంది ఆ టైంలో. మా ఏజెన్సీలో ఏంటంటే పది పదకొండు వరకు కూడా మంచి అనేది తీయదు. మా ఆయన ఏంటంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే పని బాగా జరుగుద్ది అనేసి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తారనమాట. పని ఫాస్ట్గా అవుద్ది, తొందరగా అవుద్ది అనేసి ఇంక ఈరోజు అయితే మా ఆయన ఒక్కలే చేస్తున్నారు. నేను వచ్చేసి లాస్యని రెడీ చేయాలి కాబట్టి దానిని ఫస్ట్ స్కూల్కి పంపించిన తర్వాతే నేను ఫ్రీ అవుతాను కాబట్టి అప్పుడు వెళ్ళి జాయిన్ అవుతాను అనమాట. ఇంతకు ముందు వీడియోలో ఇల్లు క్లీన్ చేశాం కదా, ఇంకా ఈరోజు కూడా అలానే అనుకున్నాను, కానీ ఈరోజు అయితే అవ్వలేదు. ఎందుకంటే మా ఆయన పని స్టార్ట్ చేశారు కదా, మళ్ళీ తోడెవరు లేరనేసి నేనే ఇంకా చేస్తాను అని చెప్పాను అనమాట. ఇంకా ఈ లోపు అయితే మా ఆయన ఇసుక కొలిచేసి సిమెంట్ కూడా కలిపేస్తున్నారు. అదేనండి మన డ్రీమ్ హోమ్ స్టార్ట్ చేసామని చెప్పాం కదా, బయట వాళ్ళకి పెడదాము అనేసి అంటే ఎప్పుడు చూసినా మేమే చేసుకుంటున్నాం కదా పనంతా, బయట వాళ్ళకి పెడదాం అనేసి అంటే చాలా డబ్బులు అవుతాయండి. నేను ఇప్పుడు ఇల్లుకి పెట్టే డబ్బులు కూడా అది నేను మంత్లీ మంత్లీ you YouTube నుండి వచ్చే డబ్బుల్లో టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా సేవ్ చేసి ఇప్పుడు ప్రెజెంట్ దానికైతే ఖర్చు పెడుతున్నాను అనమాట. కాబట్టి నేను ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇచ్చి బయట వాళ్ళని అయితే పెట్టించుకోలేను, ఇంట్లో వాళ్ళమే అలా చేసుకుంటున్నాము కాబట్టి ఇంకా లేట్ అవుతుందన్నమాట. ఈలోపు అయితే నేను బయట కూడా కొంచెం వాకిలి పొయ్యి దగ్గర అలా తుడిచేసాను. ఈ లోపు పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా అది తాలింపు పెట్టేసి లాస్ట్ క్యారేజ్ కూడా కట్టేశాను. క్యారేజ్ కట్టిన తర్వాత కొంచెం హాట్ వాటర్ అయితే మరగబెట్టేసి బాటిల్లో వేసాను. ఈ లోపు అయితే లాస్ట్కి కొంచెం రెడీ చేసి అన్నం కూడా పెట్టేశాను అనమాట. ఎప్పుడో ఒకసారి నేను తినిపిస్తాను, లేదంటే మ్యాక్సిమం తననే తినేమంటాను అనమాట. చూడండి కూర్చొని ఎలా తింటుందో.
ఎగ్జామ్ అన్నావు, బాగా రాయే. టాటా బాయ్. రెడీ చేసిన వెంటనే పంపించేయాలి, లేకపోతే అలాగే డల్ అయిపోతుంది.
లాస్యనైతే మా తమ్ముడు తీసుకెళ్ళాడు అనమాట. తను లాస్య వాళ్ళ ఫ్రెండ్ అండ్ వాళ్ళ స్కూల్ మేట్ అమ్మాయి, ముగ్గురు కూడా రోజు వెళ్తుంటారనమాట. ఇంకా ఇటు వచ్చేసరికి మా ఆయన వచ్చేసి పని స్టార్ట్ చేస్తారు చెప్పాను కదా. ఎవరో వచ్చి హెల్ప్ చేస్తారని అస్సలు చూడరు అనమాట. వీలైనంత వరకు తను చేసేసుకోవడానికే చూస్తారు. పని అయితే ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు. ఈ పని సగం అయ్యేలోపు వంట రెడీ చేయాలన్నమాట. మా ఆయన ఏంటంటే పాపం ఎంత పని చేస్తారో అంత తిండి కూడా ఉండాలి. టైంకి మా ఇంట్లో సరిగ్గా వంట కూడా ఫాస్ట్గా అవ్వదు, అందుకే ఎక్కువగా కోపడుతుంటారనమాట. నేను వచ్చేసి నేను పని చేసిన తర్వాత అదే వంట చేసిన తర్వాత వస్తాను అని చెప్తున్నాను. ఇప్పుడైతే వెళ్ళి వంట చేయాలి. మా ఆయన వచ్చేసి అందాక చేస్తూ ఉంటారనమాట. నేను వంట చేసిన తర్వాత తనకి అన్నం తినేసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. రోజు ఫుల్ వ్లాగ్ అయితే ఇక్కడ పనే ఉంటుంది. మేమే ఇసుక రాళ్ళవి మొయ్యాలి.
కాదు, వాడు టిఫిన్ తెచ్చాడు, తింటావా? టిఫిన్ ఇది వేసి తింటావా? టీ తేవాలా? మరి ఎలా మేము పోస్ట్ ఆఫీస్ కూడా వెళ్ళాలి.
ఇంకా మా తమ్ముడైతే పొద్దున్న వచ్చేటప్పుడు టిఫిన్ అయితే తీసుకొచ్చారనమాట. లాసి కోసం కాకపోతే లాసి ఆల్రెడీ తినేసింది వాడు వచ్చేలోపు. ఇంకా అలా అని చెప్పి మా ఆయన్ని అడిగాను, తింటావా టిఫిన్ తీసుకొచ్చారని. యాక్చువల్లీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సింది. పార్సల్స్ అయితే కొన్ని ఉన్నాయన్నమాట. నేను ఏంటంటే నైట్ అప్పుడు ఎక్కువ పార్సల్స్ ఎక్కువ ఆర్డర్స్ వస్తే నైట్ అప్పుడు పార్సల్ చేసేస్తాను. కానీ ఒకటి రెండు అలా వచ్చిందంటే మళ్ళీ మార్నింగ్ లేచి ధీమాగా చేసుకుంటాను అనమాట.
కాకపోతే
కాకపోతే ఈరోజు ఇంకా లేట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ పార్సల్స్ చేయాలి. పార్సల్ చేసిన తర్వాత అవి పంపించేయాలన్నమాట. తొమ్మిది పది లోపే పంపించలేకపోతే మళ్ళీ పన్నెండు లోపే పార్సల్స్ అయితే అందివ్వాలి.
చేయాలి.
కాకపోతే ఆ లోపు కొంచెం జనాలు ఉంటారనమాట. కాబట్టి ముందుగా వెళ్ళాల్సి ఉంటుంది. మేమైతే తొమ్మిది పది ఆ టైంలోనే వెళ్తుంటాము. నేను వచ్చేసి ఆ గబగబా పార్సల్స్ అయితే చేస్తాను. దానికి స్టిక్కరింగ్ చే అదే స్టిక్కర్స్ అంటిస్తున్నాను అనమాట. మా ఆయన ఎలాగో టిఫిన్ తిన్నారు కాబట్టి వంట చేయడానికి కొంచెం లేట్ అవ్వచ్చు. మీ పార్సల్ చేసి ఇప్పుడు మా తమ్ముడి చేత పంపించేయాలి. పార్సల్స్ అయితే పంపించేసాను అనమాట. ఇంకా మా తమ్ముడు వచ్చేసి వచ్చేటప్పుడు బరబట్టి అవి కూరగాయలు వచ్చేసి తీసుకొచ్చాడు. ఇంకా వాడు తీసుకొచ్చిన వెంటనే నేనైతే వంట స్టార్ట్ చేశాను అనమాట, బరబటి కూర చేద్దామనేసి. ఇంకా మా ఊర్లో అయితే ఫుల్గా చలి ఉందండి బాబు. అసలు ఎర్లీ మార్నింగ్ లెగాలనిపించదు, కానీ తప్పదు. మా ఊరికైతే గడ్డ అనేది గడ్డ అదే కాలువ లాంటిది కొంచెం ఇంకా దగ్గరగా ఉండడం వల్ల ఇంకా చలి ఎక్కువ అనమాట. దానివల్ల ఏ పని ఫాస్ట్గా చేద్దామన్నా కూడా అవ్వదు. అంటే చలి వల్ల కాసేపు మంట దగ్గర కూర్చుంటాం, కాసేపు ఏదో పని చేస్తాం, అలా డిలే అవుతూ ఉంటుంది అనమాట. లేట్ ఎక్కువ అయిపోద్ది. అలానే ఎర్లీ మార్నింగ్ పనికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇది విలేజ్ కాబట్టి పొద్దు పొద్దున్నే చేలకి పొలాలకి వెళ్ళే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఎయిట్కి ఆ టైం కల్లా వంట వార్పు అన్నీ చేసేసి ఇంకా తోటలైతే తోటలకి, చేలైతే చేలకి వెళ్ళిపోతారనమాట. ఇంకా నాకైతే ఎందుకో చాలా రోజులు చాలా రోజులకి బెండకాయ ఫ్రై తినాలనిపించింది. ఇంకా ట్వంటీ రూపీస్ బెండకాయలు వచ్చేసి చాలా తక్కువ ఇచ్చారు. ఆ తక్కువతో ఏం చేస్తామనేసి నాకు బెండకాయ ఫ్రై తినాలనిపించి ఫ్రై అయితే చేసేసుకున్నాను. పాడేరు నుండి మా తమ్ముడికి టిఫిన్ తేరా అంటే వాడు వచ్చేసి తీసుకురాలేదు.
ఇంకా
అలా అని చెప్పి నేను కొంచెం శనగపిండి కొంచెం చోడుపిండి ఉంటే అది మిక్స్ చేసి ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని అట్ట అయితే వేసుకున్నాను. పొద్దున్న లాస్య కోసం తెచ్చిన టిఫిన్లో చట్నీ ఉంటే చట్నీ ఉంది కదా అని అట్ట అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ బరబటి కూర వండేసాను. పక్కన వచ్చేసి బెండకాయ అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా అట్టేసుకొని ఆ చట్నీ తినేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నాకు మా ఆయన ఒక్కలే చేస్తున్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత బేగ వెళ్ళిపోదామా అని అనిపించింది. అది కూడా ఇక్కడే తెచ్చుకొని తినేసాను. ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇంకా నేనైతే మోయడం స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే మాలది మోస్తున్నాను, అదే సిమెంట్. మా ఆయన వచ్చేసి ఇంకా కట్టు వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. మనుషుల్ని పెట్టుకుంటే పని తొందరగా అవుద్ది, పని కనిపిస్తుంది. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నాం కానీ అస్సలు ఇంకా కొంచెం కూడా ప్రోగ్రెస్ ఏం కనిపించలేదు కదా. అదే మనుషుల్ని పెట్టుకొని ఉంటే కొంచెం పని కనిపిస్తుంది. కాకపోతే మనుషుల్ని పెట్టుకునేంత డబ్బులు కూడా ఉండాలి కదా. ఓన్లీ నేను సేవ్ చేసిన మనీతోనే స్టార్ట్ చేశాను. ఆ దేవుడి పైన భారం పెట్టి ఏమో ఇది ఎంతవరకు వచ్చి ఆగిపోద్దో కూడా తెలీదు. ఈ మధ్య వీడియోస్ కూడా ఎక్కువ పోస్ట్ చేయట్లేదు కదా. రెండు నెలలకు ఒకసారి యూట్యూబ్ మనీ అయితే వస్తుంది. ఆ వచ్చేది కూడా చాలా తక్కువ వస్తుంది అనమాట.
నాకు
ఆ యూట్యూబ్ మనీ వస్తుందన్న ధైర్యంతోనే ఇదైతే స్టార్ట్ చేశాను. కానీ వీడియోస్ సరిగ్గా చేయట్లేదు, నేను నెగ్లెక్ట్ చేస్తున్నాను అనమాట. కానీ ఇప్పుడు నేను ఆధారపడింది దాని మీద కాబట్టి కంటిన్యూస్గా వీడియోస్ కూడా వస్తాయి. అండ్ మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. సపోర్ట్ అంటే ఏమీ అవసరం లేదు, మీరు నా వీడియోస్ చూస్తున్నారు కదా, అలా చూస్తూ ఉంటే చాలు, సపోర్ట్ చేసినట్టే నాకు. ఎందుకంటే మీరు చూడడం వల్లే నాకు డబ్బులు వస్తాయి కాబట్టి ఆ విధంగా సపోర్ట్ చేయండి అని అంటున్నాను అనమాట. అండ్ నా వీడియోస్ వెయిట్ చేసే వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు.
కోసం
సో చాలా thanks అండి అందరికీ. ఈ వీడియో అయితే ఇంతటితోనే ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.